మెదక్ జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరసన కార్యక్రమాల్లో భాగంగా మెదక్ జిల్లాలో జేఏసీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న కార్యక్రమాన్ని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సందర్శించారు. జేఏసీ అధ్యక్షులు రాజు మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు ఎమ్మెల్యేకి తెలియజేస్తూ గత సంవత్సరం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మీ సమస్యలు సీఎం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం అయ్యేంత వరకు కృషి చేస్తానని హామీ ఇవ్వటం జరిగింది. కార్యక్రమంలో జేఏసీ అధ్యక్షులు రాజు, కార్యదర్శి పాషా, గట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే మీరు నా దృష్టికి తేవడం జరిగింది. మీరు ఒఫీషియల్గా కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. తప్పకుండా మీ తరఫున నేను పోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి మీ సమస్య పరిష్కరించే విధంగా, మీ సమస్య మీ కష్టం పరిష్కరించే విధంగా మరి నేను కృషి చేస్తాను. నా వంతు ఎంతైతే 100% కూడా మరి నేను మీకోసం కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఒఫీషియల్గా ఒకసారి నాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి తప్పకుండా. ఇప్పుడని కాదు, నేను ఏడికి పోను, మీరు కూడా ఏడికి పోరు. మనము కుటుంబ సభ్యులం కాబట్టి.
చిన్న చక్కెరపేట వచ్చినాం సార్ మీకోసం ఆ రోజు వచ్చి కలిసినాం.
ఓకే, కాబట్టి మీరు ఒకటి ఒఫీషియల్గా రిప్రజెంటేషన్ ఇవ్వండి. తప్పకుండా ప్రభుత్వాన్ని దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ ధన్యవాదాలు. Thank you. మనం చూసినప్పుడు ఇది ప్రభుత్వానికి వ్యతిరేకమా ఏదో ఆలోచించలే. అరే మా సోదరులు మా సోదరుమణులు ఇక్కడ కూర్చొని ఉన్నారు, పోయి వాళ్ళ సమస్య తెలుసుకుందాం, తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోదామని చెప్పి ఒక ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
Thank you, thank you sir.
తప్పకుండా తప్పకుండా ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల పాలన. తప్పకుండా మీ సమస్య తీర్చే విధంగా మరి మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియదు. Thank you.